పారా సరస్సుకురారా అంగలి పారా సిగ్గే నగరం ఉమైలా ఉమైలా.
ఆ.
నన్ను మాత్రం నాన్ వెజ్ గారు నేను ఒక ఐఫోన్ ఇప్పించండి. నేను నెత్తి మీద ఎండుకుని రావాలని దేవుని మొక్కున్నాను నేను. ఈ కళ్ళ మంట చూసావా? ఈ కళ్ళలో మంట చూసావా? ఈ కళ్ళ వేడి చూసావా? ఎదురు విరిచేస్తా. వేరే రోజులు, వేరే రోజులు. ఓ ఓ, ఓ. పద్ధతి లక్ష్మీ నరసింహ స్వామిని పద్ధతి తప్పు, పద్ధతి కొంటే లక్ష్మీ నరసింహ స్వామిని పద్ధతి తప్పితే మంచుకుంటే మీసాల స్వామిని, కోపం వస్తే లక్ష్మీ నరసింహ స్వామిని మరీ పెట్టారు రామ లక్ష్మీ నరసింహ స్వామి పేరు. ఏరన్నీ అన్నావంటే రాటుగాని నిన్న అన్నావంటే నిన్ను ఇంతనే అరవాలు ఓ ఓ ఓ ఓ ఎక్కువలైనని నిన్న ఉంటే ఏరన్నీ అన్నావంటే రాటుగాని నిన్న ఉంటే ఓ ఓ ఓ ఓ నిన్ను
అది ఊపు. వీణ వీణ స్టెప్.
చంద్రముఖి స్టెప్ ఒకసారి, అది బాగుంటది.
ఎక్కడ
బొట్టు ఇట్లా. ఆ. పాడు పాడు, పాట పాడు, పాట పాడు, పాట.
తోన్ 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 పారా సరస్సుకురారా అంగలి తగరం తగరం తగ పారా రారా సరస్సుకురారా అలా.
ఆ. ఆ, ఇంకా
వచ్చాడా సరస్సుకి?
ఇప్పుడు
ఇప్పుడు రామ్ చరణ్ స్టెప్. వద్దు వద్దు.
బోట్లు ఉండను ఉండవు.
రామ్ చరణ్.
బాబు కింద పోతాయి బాపీస్ చూస్తున్నారా
నీ బోట్లు రోజు చూస్తుర్రా ప్రజలు, వేరే ఏదైనా.
చూస్తూ రామ్ చరణ్ స్టెప్.
అందరూని? ఓలా ఓలాలా ఓలా అలా చూస్తే చాలా, ఇలా చూస్తే అని అంటున్నా చాలా సిగ్గే నగరం
<laughs>
ఉమైలా ఉమైలా ఉలాలనే. అందంలో ఆంధ్రాకొస్తా నీకేనా
అచ్చా.
భాష ఏమనుందా?
అందములిస్తా నీ ప్రేమ చుక్క చోటుగా కసిలా కసిలా
ఊపు.
అచ్చా,
లారుకోడి నచ్చానులే అని గుండె గుండావ ఉన్నావని గుడి ఖాళీ
ఈమెను చూసుకుంటా వాడు పాట.
ఆల్రెడీ అదే చేస్తుండు.
అదిరింది గుడి కన్ని అన్నుల్లో ఆంధ్రాకొస్తా నీకేనా చుక్క చోటు మొత్తెక్కి మామాని బందో అని అన్ని ఉన్నావా అని ప్రేమ కోరింది నీ ప్రేమ ఉన్నావని గుడి ఖాళీ అదిరింది హై గుడి కన్నే.
నాన్ వెజ్ గురించి చెప్పు ఒకసారి, లాస్ట్ నాన్ వెజ్ గురించి చెప్పు.
అయ్యా నాన్ వెజ్ గారు సినిమాలోకి వెళ్ళాలని హీరో అయ్యా నన్ను మాత్రం నాన్ వెజ్ గారు నేను ఒక ఐఫోన్ ఇప్పించండి.
ఉమ్. ఆ.
నేను నెత్తి మీద ఎండుకుని రావాలని దేవుని మొక్కున్నాను నేను. అయ్యా నాన్ వెజ్ గారు ఇవన్నీ అయ్యా నాన్ వెజ్ గారు కష్టపడి రాయించుకున్న నాన్ వెజ్ గారు అయ్యా నాన్ వెజ్ గారు నన్ను సినిమాలో పంపించండి అయ్యా.
మళ్ళా బోర్డులు పట్టాడు. ఉమ్. ఉమ్.
పోనీ అని చిరంజీవి గారి డైలాగ్ చెప్పు. చిరంజీవి.
వీరశంకరెడ్డి మొక్కే గదిని పీకేస్తే పీక కోస్తా.